ఈరోజు అయితే నాటుకోడి పులుసు కట్టెల పొయ్యి మీద చూపిస్తున్నాను. రెండు చెంచాల వరకు ఆయిల్ అయితే పోసుకున్నానండి. ఫస్ట్ దగ్గర కొంచెం దీనిలో నాటుకోడి పులుసు మంచి టేస్ట్ రావాలంటే నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వండి. ఫస్ట్ అయితే రెండు రెమ్మలు నూనెలోనే కరివేపాకు వేసేస్తున్నాను. ఇది వచ్చేసి అల్లం వెల్లిగడ్డ ఆనియన్ పేస్ట్ చేసి తెచ్చుకున్నాను ఇంటి దగ్గర నుంచి. కొద్దిగా వేగనివ్వాలి. మనం ఈ ప్రాసెస్ అంతా చేయడానికి ముందు చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి ఒక గంట ముందు. ఇలా చికెన్ అయితే ఉప్పు, కారం, పసుపు, ఒక చెంచాడు నూనె వేసి ఒక గంట సేపు నానబెట్టుకున్నానండి. ఇలా కలిపి పెట్టుకోవటం వల్ల మనకి పీసు లోపల వరకు కూడా ఉప్పు కారం పట్టి మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇదైతే ఒక నిమిషం పాటు వేగిపోయింది. వేగిపోయిన దాంట్లో ఇది వేసేస్తున్నాను. ఇంకా ఉప్పు కారం అనేది తర్వాత మనం చూసి వేసుకోవచ్చు మళ్ళా. ఇది వచ్చేసి మాకు దగ్గరలో ఉంటుంది పార్క్ లాగా, అక్కడ చేస్తున్నాను. ఒక చిన్న ఫారెస్ట్ లాగా అనమాట ఇది. ఇది ఇలా ఒక్క పావు గంట ఇరవై నిమిషాల పాటు తిప్పుకుంటూ వేయించుకోవాలి. మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో మూత ఓపెన్ చేస్తూ మంచిగా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను. ఓకే, ఇప్పుడైతే ఒక పది నిమిషాల టైం అయితే అయిందండి. నేను మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఇలా వేగనిస్తున్నాను. ఈ టైంలో సాల్ట్ చూసుకోవాలి. నేను ముందుగా వేసినప్పుడే సాల్ట్ కొంచెం తక్కువ వేసుకున్నా. ఇప్పుడైతే ఒక ఒకటిన్నర స్పూన్ వేస్తున్నా, చిన్న స్పూన్ తోటి, బాగానే తక్కువైంది. దీన్ని ఇంకొక ఐదు నిమిషాల పాటు వేగనిస్తే మనకి ముక్క అనేది మంచిగా ఉడికిపోతుంది. మనం ఆల్రెడీ నేనైతే ఒక గంటన్నర సేపు మ్యారినేట్ చేశానండి. గంటన్నర రెండు గంటల సేపు మ్యారినేట్ చేసుకున్నాను. దానివల్ల మనకి ముక్క అనేది సాఫ్ట్ అయిపోతుంది, మంచిగా కూడా ఉడుకుతుంది అనమాట, త్వరగా ఉడికిపోతుంది.
ఇప్పుడైతే ఆయిల్ అంతా పైకి తేలింది చూస్తున్నారు కదా. ఇది ముక్క కూడా మంచిగా ఉడికిపోయిందండి త్వరగానే. ఇప్పుడు దీనిలో మనకి ఎంత ఎసరు కావాలో దాన్ని బట్టి వాటర్ అయితే పోసేసుకుంటున్నా. ఉప్పు కారం ఒకసారి చూసుకోండి. నాటుకోడికి మటుకి ముందుగానే చూసుకోవాలి, అప్పుడే మనకి పీస్ మొత్తానికి పడుతుంది కదా. నేనైతే చాలా వరకు ఉడికిపోయింది, అందుకని కొంచెం తక్కువగానే వేసాను వాటరు. ఇప్పుడు ఒక్కసారి మొత్తం కలిసే విధంగా కలుపుకొని మనకి దగ్గరగా అయ్యే వరకు ఎంత గ్రేవీ అయితే కావాలో దాన్ని బట్టి ఒక పది నిమిషాలు ఇలా ఉడకనిస్తే సరిపోద్ది. మూత పెట్టేసుకుంటున్నా. ఇప్పుడైతే కూర దగ్గర పడిపోయింది, చూద్దామండి. చూసారా, చాలా వరకు అయితే అయిపోయినట్లేక దగ్గర పడిపోయినట్లే. ఇప్పుడు దీనిలో కొత్తిమీర ధనియాల పొడి అయితే వేసుకుందాం. నేను ధనియాలు గరం మసాలా కలిపే పొడి చేసుకున్నానండి. మీరు విడివిడిగా కానీ చేసుకుంటే చెక్క లవంగా ఇలాచీ పౌడర్ అను అలాగే ధనియాల పొడి ధనియాల పొడి ఇది ఇది ఒక రెండు స్పూన్లు. నేను మసాలా కొంచెం తక్కువ వేస్తాను, అందుకని తక్కువ వేసుకున్నాను అనమాట. అంతే, ఇక ఒకసారి కలబెట్టుకొని దింపేసేయటమే. చాలా టేస్ట్ ఉంటుంది. ఇలాంటివే నెక్స్ట్ వీడియోస్ కూడా వస్తాయండి, వరుసగా వస్తాయి మీకు. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే వీడియో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కర్రీ దింపేస్తున్నాను. కర్రీ అయితే దింపేశానండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందంటే నిజంగా చాలా బాగుంది. కట్టెల పొయ్యి మీద చేయటం వల్ల ఏమో కానీ కంపల్సరీగా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలాంటి వీడియోస్ రెగ్యులర్గా వస్తుంటాయండి, వరుసగా పోస్ట్ చేస్తాను. మిస్ అవ్వకుండా చూడాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి.